నా పేరు సాయి కిరణ్. సాయి సేల్స్ కార్పొరేషన్ ఫతేనగర్లో ఉంది మా షాపు. సో మేము పవర్ టూల్స్ అన్నీ డీల్ చేస్తాం. సో కేపీటీ, హికోకి, డివాల్ట్, ఐబన్ stock, broach cutter, magnet drill machines అన్ని authorised dealers and service. So 32 years నుంచి మా షాప్ ఉంది మార్కెట్లో. అండ్ జీడిమెట్లలో we supply to around 500 to 800 suppliers మా దగ్గర ఉన్నారు మొత్తం కస్టమర్స్. ఇప్పుడు ఇండస్ట్రీస్లో మనకి ఏంటి అంటే మెయిన్గా స్ట్రక్చరల్ వర్క్ చేసే వాళ్ళకి డ్రిల్లింగ్ వేయడానికి, మళ్ళీ బోల్ట్ టైట్ ఫిట్టింగ్ చేసుకోవడానికి స్ట్రక్చర్కి చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు రెగ్యులర్గా ఎలా ఉంటుందంటే రేడియల్ డ్రిల్ మిషన్స్ ఉంటాయి. సో అదేంది, మనం జాబ్ తీసుకెళ్ళి మనం మిషన్ దగ్గర తీసుకెళ్ళి వేసుకోవాలి. సో దానికి మ్యాన్ పవర్ ఎక్కువ కావాలి అండ్ మ్యాగ్నెట్స్ కావాలి లిఫ్ట్ చేసి తీసుకెళ్ళడానికి. సో ఇప్పుడు మన మిషన్స్ ఏంది అంటే పోర్టబుల్, హ్యాండీ ఉంటాయి, 10 kgs లోపే ఉంటుంది మిషన్. సో మన జాబ్ ఎక్కడుందో మిషన్ డైరెక్ట్ జాబ్ దగ్గరకు తీసుకెళ్ళి మనం డ్రిల్ వేస్తాం. సో దానివల్ల ఏంటంటే మనకి ఓన్లీ సింగిల్ పర్సన్ సరిపోతాడు అండ్ టైం సేవింగ్ అవుతుంది. సెకండరీ థింగ్ ఏంటంటే మన డ్రిల్ బిట్స్ టీసీటీ కటర్స్ అని వస్తాయి. సో అదేంటి అంటే ఇప్పుడు జనరల్గా 32 mm హోల్ వేయాలనుకోండి, నార్మల్ టైప్ ఎలా అంటే మనకి 6 mm వేసి, 12 వేసి, 20 వేసి, 32 వేసుకోవాలి. So around half an hour పడుతుంది ఒక హోల్ వేయాలంటే. మన మిషన్తో వేస్తే మీరు విత్ ఇన్ 1 to 2 minutes లోపే ఒక హోల్ పడిపోతుంది in 40 mm thickness plate. So 1.5 మినిట్లో ఒక హోల్ పడిపోతుంది, which is very huge difference in production. So మీరు ఒక్క రోజులో మీరు 500 హోల్స్ వేయాలంటే you can do this with machine. నా నంబర్ వచ్చేసి 9700979038. You can call me any time. And మాది వెబ్సైట్ www.saisalescorporation.com. మాది service door to door service ఉంటుంది. సో ఇప్పుడు కస్టమర్ మనకి ఫోన్ చేసినా కూడా we can go to them and pick up the machine and repair చేసి మళ్ళీ వాళ్ళకి డెలివరీ కూడా ఇస్తాం. So within one day we can deliver the service మన. So customer are very happy with us and from 20 to 30 years they are doing service with us. Jeedimetla industry association వాళ్ళు మన చైర్మన్ సారే కానీ ప్రెసిడెంట్ సార్ అందరూ they are friend to our father because they are doing with business with us from last 30 years. So మనకి ఏంటంటే ఇంకా మార్కెట్ ఇన్ డెప్త్ ప్రమోషన్ కోసం, so we are promoting our brand in depth to market. So దానివల్ల ఏంటంటే మనకు బిజినెస్ పెరుగుతుంది అండ్ కస్టమర్స్కి ఏంటంటే ఈ టైప్ ఆఫ్ మిషన్స్ ఉన్నాయని వాళ్ళకి కూడా తెలుస్తుంది. So they can cope up with this, ఉపయోగపడుతుంది ఎక్స్పో.